హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు గోలీ హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. అడ్రస్లో కన్ఫ్యూజన్ లేకుండా తెలుసుకుందాం.
Welcome to Goli handlooms. So చాలామంది మన మమ్మల్ని అడిగేది ఏంటంటే దారి టూ, మేము చాలా కన్ఫ్యూజన్ అవుతున్నాం, చాలా గోలీ పేరుతో చాలా ఉన్నాయి, కన్ఫ్యూజన్ అవుతున్నాం అంటున్నారు. సో మనది వెరీ సింపుల్ అండి. మంగళగిరి వచ్చిన తర్వాత Tenali road best India hotel అంటారు, మిద్ది సెంటర్, అక్కడే మన గోలీ హ్యాండ్లూమ్స్ ఉంది. సో మీరు ఏ డైరెక్షన్ విజయవాడ, గుంటూరు ఎటు నుంచి వచ్చినా కానీ మిద్ది సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు. ఆ మిద్ది సెంటర్ దగ్గరే మన షాప్ అండి. జస్ట్ టెన్ మీటర్స్ మిద్ది సెంటర్ దగ్గర నుంచి మీరు వచ్చినప్పుడు మన ఫర్మ్ పేరు ఇలా వస్తుంది, ఒకసారి చూపిస్తాను. ఇది మన ఫర్మ్ పేరు అండి, Goli handlooms. So since nineteen eighty two నుంచి మనది registered with government firm. Fifty years నుంచి పార్ట్నర్షిప్ విత్ ఆల్ గవర్నమెంట్ ఏజెన్సీతో ఉన్నాయండి. ఇది మర్చిపోవద్దు, మన లోగో ఇలానే ఉండిద్ది. ఎందుకంటే చాలా గోలీస్ ఉన్నాయని చెప్పి అందరు కన్ఫ్యూజన్ అవుతున్నారు. మనది వచ్చి గోలీ హ్యాండ్లూమ్స్ అంటే సింపుల్ గోలీ హ్యాండ్లూమ్స్ అండి, ఇంకేం ట్యాగ్స్ ఉండవు ఎక్స్ట్రా.
అదండి విషయం. ఓన్లీ గోలీ హ్యాండ్లూమ్స్ అని ఉన్న షాపేనండి మనం చూసే ఈ యూనిక్ మోడల్స్ దొరికే షాప్ అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi hello welcome back to Goli handlooms Mangalagiri అండి. సో మన షాప్ వచ్చేసరికి మంగళగిరి తెనాలి రోడ్లో ఉంటుంది. మనకి మెయిన్ హోల్సేల్ షాప్ అండి. మీకు ఏది కావాలన్నా కానీ మంగళగిరి ఐటము హోల్సేల్లో ఉంటుంది. మన సొంత మగ్గాల మీద తయారు చేసిన శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఉంటాయి హోల్సేల్ ప్రైసెస్కే. ఎవరికైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు షాప్కి, లేదా ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంది. సో ఎక్కడికైనా కానీ షిప్పింగ్ అనేది ఉంటుంది. సో ఈరోజు మనము కాటన్ అనేది చూపిస్తున్నామండి ఈ వీడియోలో. స్పెషల్గా సమ్మర్ కోసం స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనకి మ్యాక్సిమం మన దగ్గర ఉన్న ప్రైస్ వరకు కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ శారీస్ అనేవి చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. మంగళగిరి కాటన్ అనేది కూడా చాలా ఫైన్ లైట్ వెయిట్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్. సో ఇది వచ్చేసరికి మనకి విత్ బ్లౌజ్తోనే ఉంటాయండి ప్రతి శారీ కూడా. ఇలా చెక్స్ ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా చెక్స్ వస్తుంది. అండ్ ప్లెయిన్ కలరు మనకి బార్డర్లో ఏదైతే కనిపిస్తుందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ఇందులో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్ అనేది ఉంటుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఫొటోస్ అయితే షేర్ చేస్తారు. సో ఇవన్నీ కూడా మీకు మల్టిపుల్స్ ఉంటాయి, ప్లస్ హోల్సేల్ ప్రైసెస్కే ఇస్తాము. సో ఇది వచ్చేసరికి starting price six hundred rupees నుంచి స్టార్ట్ అవుతుందండి. Only six hundred rupees plus shipping పడుతుంది. మీకు డైరెక్ట్గా వస్తే కనుక సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంటాయి. ఇలా చిన్న చిన్న చెక్స్, స్మాల్ చెక్స్ అనమాట. ఇలా పెద్ద చెక్స్, మీడియము, ఇది ఇది మీడియము, ఇది పెద్ద చెక్స్, అలాగా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మనకి ఇలాగా చెక్స్లో ప్లెయిన్లో కూడా ఉంటాయి.
సో మంచి కలర్ ఆప్షన్ అయితే చార్ట్ తీయగానే కలర్ ఆప్షన్ అయితే మంచిగా వస్తుంది మీకు. సో ఇది శాంపిల్కి కొన్ని మాత్రం చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా మీకు above five hundred saris minimum అయితే ఎప్పుడు మెయింటైన్ అవుతుంది మన దగ్గర. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్ కూడా ఉంటుందండి ప్రతి కలర్ ప్రతి చార్ట్లో. ఇప్పుడు ఇది తీసాము, ఇది ఇప్పుడు జస్ట్ తీసిన బేల్లో నుంచి తీసిన జస్ట్ సెట్ అనమాట. సో సెట్కి ఫైవ్ కలర్స్ వచ్చినాయి. అలాగే ఇందులో కూడా ఫైవ్ కలర్స్ ఉంటాయి. సో మీకు అన్నీ చూపించలేం కదా, ఒకటే కలరు ఒకటే డిజైన్, అందుకని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాము. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మంగళగిరి కాటన్లోనే మనకి ఇలాగ స్క్రీన్ ప్రింట్ అనేది వస్తుందండి. ఇందాక చూపించిన శారీస్కే మనం ప్రింట్ ఇలా వేయిస్తాము. సో దీనికి వచ్చేసరికి మనకి పళ్ళు బ్లౌజ్ అన్నీ కూడా ఉంటాయి. ఏంటంటే మనకి ప్రింటింగ్ కాస్ట్ ఒక్కటే చేంజ్ అవుతుందండి, సో యాడ్ అవుతుంది. సో శారీ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ ఇందాక చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ప్రింటింగ్ కాస్ట్ తోటి ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ప్లస్ షిప్పింగ్ తోటి మీకు వచ్చేస్తుంది. ఇక్కడ డైరెక్ట్గా వచ్చి తీసుకునే వాళ్ళకు కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో కూడా బార్డర్స్ మారుతూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి మీకు. ఇందులో ప్రింట్స్ అనేవి ఇది ఇక్కడ ఈ డిజైన్ ఈ డిజైన్ సేమ్ ఉంది, అట్లా కొన్ని డిజైన్స్ కలుస్తాయి, కలర్స్ మారుతూ ఉంటాయి. సో నెంబర్ ఆఫ్ ఆప్షన్ అయితే ఉంటుందండి కాటన్లో. మీకు సమ్మర్కి చాలా లైట్ వెయిట్లో చాలా హాయిగా ఉంటాయండి, ప్యూర్ కాటన్ ఇవి. సో మీకు కావాలి అనుకుంటే డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. వచ్చేసరికి మనకి స్పెషల్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి డిజైనర్ వేర్ లాగా వస్తాయి. సో ఇవి వచ్చేసరికి మనకి ఇట్లాగా శారీ అంతా కూడా మనకి ఇలా ప్లెయిన్ వచ్చి కడ్డీ ఇలా జరీ బార్డర్ ఇష్టపడని వాళ్ళ కోసం అండి. థ్రెడ్ బార్డరు స్టైల్గా ఉంటుంది, కట్టుకుంటే ఎవరైనా కట్టుకోవచ్చు, ఏ ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు అనమాట. ప్యూర్ కాటన్ ఇది. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఇట్లా ప్రింట్ చేపించి హైలైట్ చేయించామండి. ఇది స్పెషల్గా మనం చేయించింది. ఈ బ్లౌజ్ అనేది దీంట్లోది ఇలా ప్రింటింగ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ని ప్రింటింగ్ ఎక్స్ట్రా చేయించాము. సో చాలా బాగుంటుంది శారీ. ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి, ఎలా ఎవరైనా కట్టేయచ్చండి ఇలాగా స్టై ఈ స్టైల్ ఆఫ్ శారీస్. అండ్ ఇందులో కూడా మనకి ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అనమాట. ఇలాగ మనము వర్క్ చేయించాము, ఈ స్టైల్ చిన్న చిన్న బుటీల్లో వర్క్ అనేది చేయించాము. ఓ త్రూ అవుట్ the sari వచ్చేసరికి మనకి ఇలాగ స్ట్రైప్స్ ప్యాటర్న్ ఉంటుంది. సో చిన్న బార్డర్ అనమాట, చాలా స్టైలిష్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలాగా బుటీ ప్యాటర్న్ వస్తుంది. So small small buttis, Bengali cotton style మనకి ఫీల్ అవ్వచ్చు. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇందులోనే కలర్ ఆప్షను. సో ఇలాగా మనకి డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయండి శారీస్. ఇవన్నీ కూడా యూనిక్గా ఉంటాయి మీకు. ఇవి ప్రింటింగ్ పర్పస్కి ఎవరైనా కావాలి అనుకుంటే స్పెషల్గా ప్లెయిన్ ఉండాలి, జరీ ఉండకూడదు, ఇలా ఆప్షన్స్ ఇస్తారు కదా, అలాగా వాళ్ళ కోసం అండి స్పెషల్గా. సో ప్లెయిన్ పెట్టించాను.
అండ్ ఇలాగా మనకి సింపుల్గా మనకి బార్డర్ అనమాట. ప్రింటింగ్ వేయించుకుంటే ఎక్సలెంట్గా ఉంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది శారీ వచ్చేసరికి. సో దాంట్లో కలర్ ఆప్షను ఇలా కొన్ని సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి ఇందులో మీకు. తర్వాత వచ్చేసరికి ఇది బిగ్ బార్డర్లో మనకి ఇంకొంచెం పెద్దవాళ్ళకి కొంచెం బార్డర్ కావాలి, కొంచెము సమ్మర్లో మనకి పార్టీ వేర్గా కావాలి, జరి ఉండద్దు గుచ్చుకోకుండా అట్లా ఉండ అలా అనుకున్న వాళ్ళకి ఇది మంచి బెస్ట్ ఆప్షను. పెద్ద బార్డర్ వస్తుంది అండ్ బుటీ కూడా వస్తుంది, స్క్రీన్ ప్రింట్ అనేది వస్తుంది బ్లౌజ్కి. అది కూడా మనము చాలా సింపుల్గా బుటీకి కూడా డిఫరెంట్గా డాట్స్ డాట్స్ అనమాట, సెల్ఫ్ వచ్చినట్టు వీవింగ్లోనే వచ్చినట్టు వేయించాము. సో ఇది కూడా మంచి ఆప్షను. ఇలాగ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి మన దగ్గర. సో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్. ఇది కూడా బ్లౌజ్ మనము హైలైట్ చేసాము. శారీ అంతా కూడా త్రూఅవుట్ the sari మనకి చిన్న చెక్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ మనకి ప్రింట్ తోటి ఎలివేట్ అవుతుంది అనమాట. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తు బార్డర్ అయితే వస్తుంది. సో ఇలాగ డిఫరెంట్ స్టైల్స్లో మన దగ్గర కాటన్స్లో కూడా శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ రేంజెస్. అరౌండ్ స్టార్టింగ్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ప్యాటర్ను, అప్ టు ఒక త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి eighteen hundred fourteen to eighteen hundred below saris. So వీటిల్లో కలర్ చార్ట్ అవన్నీ కూడా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనము ఇంకొంచెం స్టైల్గా మనకి ఇలాగ ప్లెయిన్ శారీ, అది బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసరికి త్రూ అవుట్ the sari వచ్చేసరికి ఇలాగ ప్యాటర్న్ చాలా ఎలివేట్ అవుతుందండి. ఇది ప్యూర్ డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది, బట్ ఇది స్క్రీన్ ప్రింట్, చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ ఈ ప్రింట్స్ కూడా మీకు ఎక్కడా మార్కెట్లో దొరకవు. ఇవన్నీ కూడా మన ఓన్ ప్రింట్స్, చాలా కొత్తగా చేయించాము ఈ సమ్మర్ కోసము. సో దానికోసమనే మనం ఈ సమ్మర్ వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాము. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. సో స్క్రీన్లో కూడా మీకు ఎన్ని కలర్ ఆప్షన్స్ ఇచ్చారో చూడండి, కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ డిజైన్ కానీ చాలా యూనిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఈ ఈ ప్యాటర్న్లో ఈ డిజైన్లో మీకు కలర్ చార్ట్ కూడా కావాలంటే అవైలబుల్ ఉంటుంది. సో అన్నీ కూడా ఒక్కొక్కటి చాలా ఫాస్ట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. డిఫరెంట్ స్టైల్స్లో ఉంటుంది మనకి ప్రింట్ అనేది. సో ఇదొక టైప్ ఆఫ్ ప్రింట్. సో చాలా యూనిక్గా ఉంటాయండి ఈ శారీస్. లైట్ లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా యూనిక్గా కూడా ఉంటాయి. సో ఇది చూసారు కదా ఎంత ప్లెజెంట్గా ఉందో మనకి వైట్ మీద ఈ ప్రింట్ కానీ అండ్ ఆ కలర్ కాంబినేషన్ బార్డర్ కానీ, అండ్ బ్లౌజ్ కూడా మనకి బార్డర్లో ఏదైతే వస్తుందో అదే కలర్ వస్తుందండి. సో శారీకి డ్రేప్ చేసుకున్నాక చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది. పార్టీస్ కూడా మీరు హాయిగా కట్టుకెళ్ళచ్చు అనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా కానీ స్టైల్ చేయొచ్చు ఈ శారీస్ని, అంత బాగుంటాయి.
సో ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ రూపీస్ ఆ రేంజ్లో వస్తాయండి. సో ఇది చూసారు కదా, మనకి సెల్ఫ్ డిజైన్ లాగిచ్చి మళ్ళీ మల్టీ కలర్స్ తోటి మనము ఎలివేట్ చేసాము. అండ్ బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది. ఇలాగా మనకి సెల్ఫ్ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ ఈ ప్రింట్స్ కూడా మీకు ఎక్కడ దొరకవండి, ఇవన్నీ కూడా ప్రింటింగ్తోనే హైలైట్ అయిన శారీస్. సో ఈ సమ్మర్కి మీకు కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇది కలర్ మారింది, ఇందాక చూపించిన గ్రీన్ బార్డర్ ఇప్పుడు బ్లూ బార్డర్ అనమాట. సో సేమ్ డిజైన్లో మనకి ఇది ఒక కలర్. సో ఇందులోనే మనకి సేమ్ డిజైన్లోనే పీచ్ కలర్ అనేది వస్తుంది. ఇలాగా చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్లో మనకి అఫీషియల్గా ఉండాలి కాటన్ శారీ అంటే మాత్రం ఈ ఆప్షన్ the best option అండి. సో ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో, మనకి కలంకారీ స్టైల్లో, అంటే ఏది కూడా మనం మిస్ చేయకుండా ఫ్లోరల్స్, డిజిటల్, మనము డిజిటల్లో పెట్టిన డిజైన్స్, కలంకారీ, పిచ్వాయి డిజైన్స్, అలాగా మనము ఈ కాటన్ శారీస్లో కూడా ఈ ప్రింట్స్ అనేవి ఆ స్టైల్ చేయించాము. అండ్ ఇది మనకి నార్మల్ ప్రింట్ లాగా అనిపించదు, ఇది డిజిటల్ ప్రింట్ లాగే ఉంటుంది. అండ్ ఇది ఎన్ని వాషెస్ చేసినా కానీ ప్రింట్ అనేది అస్సలు పోదు, అది గ్యారంటీ అండి. చాలా బాగుంటుంది శారీ అంతా కూడా మనకి ఆ ప్రింట్తోనే ఎలివేట్ అయిపోతుంది. సో ప్లెయిన్స్ కావాలన్నా ఉంటుంది మీకు ఆప్షను, శారీకి ప్రింట్ తోటి కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఇలాగ మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి ప్రింటింగ్లో కూడా. ఇలా ఆల్ ఓవర్లో మనకి చిన్న బార్డరు, పెద్ద బార్డర్స్ వద్దన్న వాళ్ళకి ఇట్లా. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంటుందండి. సో షాపు రష్ లేని టైంలో చూసుకొని మేము కాల్ బ్యాక్ చేస్తాము. ఎవరికైనా కావాలి అంటే టైం చూసుకొని చేస్తాము కాల్ బ్యాక్. సో ఇలాగా మనకి ప్యూర్ కాటన్ ఎంత హాయిగా ఉంటుందంటే పట్టుకుంటేనే మంచి ఫీల్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ వైట్ ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి సో స్మాల్ స్మాల్ బూటీస్ లాగా పైన. అండ్ త్రూఅవుట్ the sari మన కింద వచ్చేసరికి కలంకారీ స్టైల్లో బార్డర్ స్టైల్లో ఇచ్చాము ప్రింట్. అండ్ జరీ బార్డర్ కూడా వస్తుంది అనమాట. సో చాలా యూనిక్గా ఉంటాయండి ఈ ప్రింట్స్ అన్నీ కూడా మీకు. సో ఇందులో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో అన్నీ చూపించలేం కదా ఓపెన్ చేసి, సో అందుకని కొన్ని మాత్రం చూపించాను ప్యాటర్న్కి. సో ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే మనం డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా బల్క్లో ఉంటాయి. మీకు ఎప్పుడు ఎనీ టైం కావాలన్నా కానీ మీకు two to three hundred saris రెడీగా ఉంటాయి విత్ ప్రింట్ ప్లెయిన్లు అన్నీ కలిపి. సో మీకు ఇంకా colour option the best option అయితే ఇవ్వగలుగుతాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలంకారీ కాటన్ అండి. చాలా మంచిగా లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, స్మూత్గా ఇలాగ ప్రింట్స్ అనేవి వస్తాయండి, కలంకారీ ప్రింట్స్ చాలా బాగుంటుంది. శారీ వచ్చేసరికి విత్ బ్లౌజే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి మంచిగా ఇట్లా బ్లౌజ్ అండ్ పళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా. సో ఇందులో కూడా కలర్ చార్ట్ మన దగ్గర చాలా రకాలు ఉంటాయండి. మీకు కొన్ని శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను. సో ఈ శారీస్ వచ్చేసరికి మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది final cost, and plus shipping add అవుతుందండి. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో ఇలాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలంకారీ శారీస్ కూడా మన దగ్గర ఉంటాయి. సో ఈ సమ్మర్కి చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. మీ కలంకారీలో సిల్క్ కూడా ఉంటుంది, టై అండ్ డై స్టైల్ అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. నిజాం బార్డర్ తోటి అట్లాగా. జస్ట్ ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ స్పెషల్గా మనం కాటన్ శారీస్ అనేవి చూపిస్తున్నాము. సో ఇలాగా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. సో శాంపిల్ కొన్ని చూపిస్తున్నాను, మిగతావి కూడా మీకు అన్నీ కూడా చాలా ఫొటోస్ కావాలంటే అప్డేట్ ఇప్పిస్తాము. కొంచెము బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదండి, పెద్దవాళ్ళు, వాళ్ళకు వచ్చేసరికి ఇలాగ మనకి జరీ కావాలి రిచ్గా, పైన మనకి స్ట్రైప్స్ లాగా చెక్స్ లాగా కావాలి అనుకున్న ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా వాళ్ళకి పార్టీ వేర్కి. సో సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ కోసం మనము పార్టీ వేర్లో కూడా ఇట్లాగా రిచ్గా కనిపించేలాగా. అండ్ ఇందులోనే బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇవన్నీ విత్ బ్లౌజ్తోనే, బయట ఎక్కడా మీకు మార్కెట్లో వితౌట్ బ్లౌజ్ దొరుకుతాయి ఇవన్నీ, మన దగ్గర మాత్రం విత్ బ్లౌజ్ తోటి దొరుకుతుంది. సో ఇవన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ మనకి పడుతుంది. సో చాలా బడ్జెట్ రేంజ్లో మనకి పార్టీ వేర్ శారీస్ అనమాట పెద్దవాళ్ళకి. సో ఇలాగ చెక్స్ అండ్ the blouse వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ తోటి ఈ బ్లూ షేడ్లో వస్తుంది మనకి బ్లౌజ్. సో ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది. సో ఇలాగా, సో దాంట్లోనే మనకి ఇట్లాగా red colour, pink colour, green colour ఇలాగా కలర్ ఆప్షన్ అండి. ఇదంతా కలర్ చార్ట్. సో డిఫరెంట్గా ఉంటుందండి, పెద్దవాళ్ళకి బడ్జెట్ రేంజ్లోనే అయిపోతుంది, ప్లస్ మనకి బాగా రిచ్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దాకా శారీస్ చూసాం కదండి, కొన్ని డ్రెస్సెస్ కూడా చూపిస్తాను. మన దగ్గర కాటన్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి, మంగళగిరి కాటన్ అండి ఇవి ప్యూరు. సో ఇందులో వచ్చేసరికి మనకి ఇట్లాగా డ్రెస్ సెట్ అయితే ఉంటుంది, విత్ ప్రింట్ తోటి వేయించాను. సో ఇలాగా దుపటాకు కూడా ప్రింట్ ఉంటుంది మనకి, మధ్యలో బూటీ అండ్ సైడ్స్ ఇస్తారు. ఇది మొత్తం త్రీ పీస్ సెట్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి total set sixteen hundred rupees పడుతుందండి మీకు. సో ఇందులో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్ ఉంది, త్రీ పీస్ సెట్. సో ఇట్లా వైట్ బాటమ్ అయితే వస్తుంది దీనికి కూడా. డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి ప్రింటింగ్లో కూడా మనకి. ప్రింటింగ్ కాస్ట్, ప్రింటింగ్స్ అనేది డిఫరెంట్ స్టైల్స్లో ప్రింట్ అవుతూ ఉంటుంది. ఇట్లాగా త్రీ పీస్ సెట్స్ చాలా అఫీషియల్గా ఉంటుంది ఆఫీసెస్కి అండ్ మనకి ఇంటర్వ్యూస్కి. అలాగా మనకి ఈ కలంకారీ కాటన్ డ్రెస్సులు the famous అండి. సో ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట దీంట్లో కూడా.
సో ఇలాగా స్టిచ్చింగ్ అయిన తర్వాత ఈ డ్రెస్సెస్ని మంచిగా ఆ స్టార్చ్ పెట్టి ఐరన్ చేసుకుంటే ఎప్పటికి ఇలాగే ఉంటాయండి మనకి. సో ఇలాగ మంచి మంచి కలర్స్ అండ్ ప్రింట్లు కూడా మంచిగా ఉన్నాయి మనకి. సో ఇట్లాగా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా వే వెరైటీస్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాము. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. మీకు అన్ని మోడల్స్ మనకి కాటన్లో వెరైటీస్ అన్నీ వస్తాయి. సో ఇలాగా అండ్ పింక్ కలర్. సో ఇలాగా మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా నిజాం బార్డర్ తోటి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు అన్ని కలర్స్ కూడా మీకు ఫొటోస్ అనేది అప్డేట్ ఇస్తాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాటన్ డ్రెస్సెస్ అండి. ఇవి కూడా మనకి బాతిక్ ప్రింట్ అనేది వస్తుంది మనకి ఇట్లాగా త్రీ పీస్ సెట్. సో ఇది కూడా చాలా బాగుంటుందండి. Two point five meters top, two meters మనకి bottom and two point five meters dupatta అనమాట. సో ఇది కూడా మనకి మంచి ఆప్షన్ అండి ఈ సమ్మర్కి. సో ఇది కూడా మనకి థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తుంది త్రీ పీస్ సెట్. ఇలాగ మన దగ్గర డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి మీకు బా బాతిక్ డిజైన్స్. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది కాంబినేషను. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సో ఇలాగా మన దగ్గర different styles starting price seven hundred rupees నుంచి డ్రెస్సెస్ స్టార్ట్ అవుతాయండి మీకు. సో ఇది వచ్చేసరికి మీకు థౌజండ్ రూపీస్ పడుతుంది, షిబోరి డ్రైయింగ్ వస్తుంది కాబట్టి. సో ఇలాగా మనకి కాటన్లో ఇదొక వెరైటీ. సో నెక్స్ట్ వచ్చేసరికి మనము కాటన్ డ్రెస్సెస్లోనేనండి ఇలాగ బాందిని డిజైన్, ఇప్పుడు బాగా నడుస్తున్న డిజైన్ బాందిని డిజైను. సో మనకి కాటన్లో కూడా చేయించాము. విత్ యోక్ పార్ట్ వచ్చేసరికి ఇలాగ మనకి వర్క్ తోటి ఎలివేట్ చేసాము. చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. సో ఇలాగా మనకి top, bottom and dupatta. So ఇలాగా త్రీ పీస్ సెట్ అనేది అనేది వస్తుంది. ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైస్లో బడ్జెట్లో వచ్చే డ్రెస్ మెటీరియల్స్ అండి. అండ్ యోక్ పార్ట్ చూసారు కదా ఎంత హెవీగా ఎలివేట్ చేసాము. సో చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ అయిన తర్వాత. సో ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాగా మనకి డ్రెస్ మెటీరియల్ సెట్స్ అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మనకి. ఈ మంగళగిరి కాటన్లోనే మనకి అసలు ఎంత ఎక్సలెంట్ డిజైన్ అంటే కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ అండి ఇవి, విత్ థ్రెడ్ బార్డర్స్ తోటి వస్తాయి. మీకు చూసారు కదా డిజైన్ ఎంత బాగుందో యూనిక్గా. అసలు శారీ డ్రేప్ చేసుకుంటే పార్టీ వేర్కి మనం స్టైల్గా చేసుకోవచ్చు బ్లౌజ్ తోటి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది.
సో చాలా స్మూత్గా, చాలా లైట్ వెయిట్గా, చాలా బాగుంటుందండి. సో ఇది ఆల్రెడీ ఈ డిజిటల్ ప్రింట్ అనేది చార్ట్కి త్రీ త్రీ వస్తాయండి. మీకు ప్రింటింగ్కి మీకు డిఫరెంట్ స్టైల్స్ ప్రింటింగ్ చూపిస్తున్నాను. కలంకారీ స్టైల్, ఫ్లోరల్ అన్ని రకాలు ఉంటాయండి. ఇలా సీనిక్ ప్రింట్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్లో ఉంటుంది స్టైల్స్. సో ఇందులో ఇది మీకు చాలా మంచి ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి ఈ కాటన్ డిజిటల్ ప్రింట్లు. ఎవరికైనా మంచి క్లాస్గా కావాలి, కాటన్ కావాలి ఈ సమ్మర్కి పార్టీ వేర్ అంటే కొంచెం బ్లౌజ్ అనేది స్టైలిష్గా డిజైన్ చేయించుకుంటే మీకు the best option అండి ఇది. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి సరే పిచ్వాయి డిజైన్ ఎంత బాగుందో అసలు. ఈ శారీని చూస్తుంటే ఎప్పుడెప్పుడు డ్రేప్ చేసుకుందామా అనిపిస్తుంది, అంత బాగుంది. ఆవుల ప్రింట్ కానీ కలర్ కానీ అసలు చాలా యూనిక్గా ఉందండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి పళ్ళు అండ్ the blouse ఇది వైన్ కలర్లో వచ్చింది. చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. అసలు ఫినిషింగ్ ఫస్ట్ థింగ్ ఎంత హాయిగా ఉందంటే ఫీల్ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే అంత హాయిగా ఉందన్నమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకి మల్టిపుల్స్ ఆప్షన్ ఉందండి. మల్టిపుల్స్ మనకి ఏది డిజైన్ కావాలన్నా కానీ మనం మళ్ళీ మల్టిపుల్స్ ఇవ్వగలుగుతాము. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. సో ఇది మనకి కలంకారీ స్టైల్లో అండ్ ఇది వచ్చేసరికి షిబోరి స్టైలు ఫ్లోరల్ మన కింద అలాగా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి కదండి ఈ శారీస్ కూడా మనకి. సో దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి శారీస్ విత్ డిజిటల్ ప్రింట్ తోటి. అది కూడా మనకి ఫైన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా మంచి ఫైన్గా ఉంది ఫ్యాబ్రిక్ అండ్ ఫీల్ చూస్తే మీకు చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇవి మళ్ళీ మీకు ఏదైనా డిజైన్ కావాలన్నా కానీ మల్టిపుల్స్ రీస్టాక్ చేస్తాము. సో హోల్సేలర్స్ కానీ రీసెల్లర్స్ కానీ వాళ్ళు కూడా ఈ సమ్మర్కి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చాలా బాగుంటాయి పార్టీ వేర్లో. ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ కలెక్షన్ ఇంకా ఉంది, ప్రింట్స్ డిఫరెంట్ స్టైల్స్లో. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అన్ని వాట్సాప్లో ఓపెన్ పిక్స్ అనేది షేర్ చేస్తాము.